హలో అందరికీ, రోజు నైట్ అన్నం తినాలంటే బోర్ కొడుతుందని ఈరోజు మా అమ్మనైతే ఉప్మా చేయమని చెప్పాను. ఎందుకండి ఉప్మా పేరు చెప్పగానే మొహం అలా పెడతారు? ఉప్మా చేసే విధంగా చేయాలే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఉప్మా అంటే చాలా ఇష్టం. కానీ వేరుశనగ పప్పు మాత్రం అస్సలు ముట్టుకోను. మా అమ్మకి ఇవంటే చాలా ఇష్టం, అందుకే చాలా వేసుకుంటుంది. మీకు కూడా ఉప్మా అంటే ఇష్టమేనా? ఇష్టం ఉంటే కామెంట్ చేసేయండి. మా అమ్మ ఉప్మా ఎలా చేస్తుందో చూసేద్దాం, వచ్చేయండి.
నీతోనే ప్రతి నిమిషం గడపాలనిపిస్తుందే, కుదురుండదు నీ వల్లే, ఏం చెయ్యనో ఏం చెయ్యనో.
నీతోనే ప్రతి ఉదయం మొదలైతే బాగుందే, నిదరుండదే నీ వల్లే, ఏం చెయ్యను ఏం చెయ్యను.
నీ జారడు కళ్ళే చదివేస్తూ ఉన్నా, నీ మత్తులో మళ్ళీ పడిలేస్తూ ఉన్నా.